టీడీపీకి మరణ శాసనంగా మారిన కాపు రిజర్వేషన్ ప్రతి అవకాశాన్ని అనుకూలంగా మార్చుకోవడం, బురద చల్లడం రాష్ట్రంలోని tdp సర్కార్కు, బాబు భజన మీడియాకు అలవాటుగా మారింది. రాష్ట్రంలో tdp సర్కార్ అధికారంలో ఉండి ప్రభుత్వంలో అవినీతి తాండవిస్తున్నా, అన్ని రంగాల్లో ప్రభుత్వం విఫలమైనా కనిపించని మీడియాకు ప్రతిపక్ష నాయకుడు జగన్లో ప్రతీదీ వారికి తప్పే కనిపిస్తుంది. సుస్పష్టమైన నిర్ణయాన్ని వెలువరిస్తే కాపులకు జగన్ వ్యతిరేకమన్న ప్రచారం చేసేశారు. భజన మీడియాకు tdp నేతలకు ఒకటే లక్ష్యం, కాపులను వైఎస్సార్సీపీ నుంచి దూరం చేయడం, దూరమైన పవన్ని తిరిగి దగ్గరకు చేర్చుకోవడం. అయితే వారు అనుకున్న లక్ష్యాన్ని సాధించారా అంటే లేదనే చెప్పాలి. అనుకున్న లక్ష్యాన్ని వీరు సాధించకపోయినా కొత్త సమస్య వారి ముంగిట్లోకొచ్చి చేరింది. జగన్ కదిపిన కాపు రిజర్వేషన్ల అంశంపై ఇప్పుడు అధికార పార్టీకి మరణశాసనంగా మారింది. పిఠాపురం బహిరంగ సభ పూర్తి స్థాయిలో విజయవంతమవ్వడం, కాపుల పట్ల తాను మాట్లాడిన మాటలు, వక్రీకరించిన తీరును జగన్ వివరించారు. కాపుల నుంచి పూర్తి స్థాయిలో వ్యతిరేకత వస్తుందని భావించిన పసుపు దళానికి నోట మాట రావడం లేదు. పిఠాపురం బహిరంగ సభ వైపు tdp నేతలు, రాష్ట్ర ప్రజలు ఆసక్తిగా ఎదురుచూశారు. భజన మీడియాలో వచ్చిన వార్తలకు కాపు సోదరులు రెచ్చిపోతారని, సభ నిర్వహణ కష్టంగా మారుతుందని ఆశించారు. అయితే వారందరి అంచనాలకు విరుద్ధంగా అన్ని సభల కన్నా అత్యధిక మంది ప్రజలు హాజరై సభను విజయవంతం చేశారు. అన్ని సభలు ఒకెత్తు, ఈ సభ మరో ఎత్తుగా చెప్పొచ్చు. ఈ సభలో జగన్ మాట్లాడిన మాటలు కదిలించాయి. చంద్రబాబులా గాలి మాటలు నేను చెప్పలేనని చెప్పడం మోసమా అని ఎల్లో మీడియాను, చంద్రబాబుని, చంద్రబాబుకు మద్దతివ్వాలని ఆరాటపడుతున్న పెద్ద నేతలను అడుగుతున్నాను. ఇదే బాబు కాపులకు ఐదేళ్లలో ఐదు వేల కోట్ల రూపాయలు ఇస్తానని మేనిఫెస్టోలో చెప్పి ఇప్పటి వరకు ఇచ్చింది కేవలం పదమూడు వందల నలభై కోట్లే. ఇది మోసం కాదా? ఈ పెద్ద మనిషిలా మోసం చేస్తే నేను జగన్ అనే నేను అధికారంలోకి రాగానే ఐదు వేల కోట్ల రూపాయలను పదివేల కోట్లకు పెంచుతానని చెప్పడం మోసమా అన్న జగన్ ప్రశ్న ఆలోచనల్లో పడేసింది. మీరంతా ఏదైనా సినిమా చూస్తున్నప్పుడు మీకు హీరో నచ్చుతాడా, విలన్ నచ్చుతాడా? హీరో నచ్చుతాడు అన్నప్పుడు ఆ హీరో మీకెందుకు నచ్చుతారు? కారణం, హీరో అబద్ధాలు ఆడడు, మోసం చేయడు. హీరో హీరోగా ఉండి తొలుత కష్టాలు పడ్డా తుదకు అతనిదే పైచేయి అవుతుంది కాబట్టి నచ్చుతాడు. హీరోకు విలన్కు తేడా అది. అలాగే జగన్ అనే వ్యక్తి మోసం చేయడు, అబద్ధాలు చెప్పడు, చేయలేనివి చేస్తానని జగన్ నోట్లో నుంచి రాదని మీ అందరికీ హామీ ఇస్తున్నాను అంటూ జగన్ ఆత్మస్థైర్యంతో పలికిన మాటలకు హర్షధ్వానాలు చేశారు. జగన్ ఎత్తిన కాపు రిజర్వేషన్ల అంశం ఇప్పుడు టీడీపీలో అగ్గిని రాజేసింది. జగన్ నిజాయితీగా చెప్పిన మాటలకు చంద్రబాబు చేసిన మోసాన్ని కాపు సామాజిక వర్గం బేరీజు వేసుకుంటుంది. నాలుగున్నర సంవత్సరాలుగా చంద్రబాబు కాపులకు హామీ ఇచ్చి ఏ విధంగా దగా చేసిందన్న విషయం చర్చకు దారితీసింది. చంద్రబాబు కాపులకు చేసిన మోసంపై పార్టీలోని కాపు నాయకులే చర్చించుకుంటున్నారు. చంద్రబాబు పరిస్థితి ఇప్పుడు ముందు నుయ్యి వెనుక గొయ్యి అన్న చందంగా మారింది. తిరిగి ఎన్నికలకు వెళ్లాలంటే కాపులకు ఏ విధంగా హామీలు ఇవ్వాలి అన్న అంశం పార్టీ పెద్దల్ని వేధిస్తోంది. గతంలో ఇచ్చిన రిజర్వేషన్ హామీ ఇంకా పచ్చిగానే ఉంది. నాలుగు సంవత్సరాల పాటు కేంద్రంలో భాగస్వాములుగా tdp ఎందుకు కాపు రిజర్వేషన్లపై పట్టించుకోలేదు అన్న అంశంపై విస్తృత స్థాయిలో ప్రజల్లోకి వెళ్లిపోయింది. ఏదో చేస్తున్నట్లు చంద్రబాబు నాటకం వేసినా ఇప్పుడు ఆ సామాజిక వర్గం నమ్మే పరిస్థితుల్లో లేదు. ఎవరో జ్వాలను రగిలించారు, వేరెవరో దానికి బలే అయ్యారు అన్న సినిమా పాట ఈ సందర్భానికి సరిగా సరిపోతుందేమో.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.